బావా అయ్యే టిఫిన్.
ఏ అంబ చేయలేదా?
అంబలో ఎందుకు బావ, చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకని చేయలేదు.
అందుకనా?
ఉప్మా చేస్తాను. మీ తోటకి వెళ్తారు అన్నారు కదా,
సరే సరే అయితే జామకాయలు తీయాలి మరి.
తినేయండి.
నువ్వు నువ్వు రావా?
నాకు వంట వంట ఉంది కదా.
ఆహా, వండేసి అదేలే వండేసి గట్రా రా అయితే తర్వాత. నేను టిఫిన్ చేసి టిఫిన్ తినేసి వెళ్తాను. కొంచెం ఉప్పు సరిపోదు కుమారి, ఇంకా లైట్గా సరిపోద్ది కొంచెం.
సరిపోలేదా?
కాకపోతే రోజు అంబలు తినేవాడిని కాబట్టి ఈరోజు ఉప్మా తినడం వడను చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే
ఉప్మా కన్నా అంబలే మంచిది బావా.
అంబలి శ్రేష్టంలే కాదంటలేదు, నాకు అంబలు అంటేనే ఇష్టము, తెల్లా తినడం కానీ.
అంటే వాతావరణం చల్లగా ఉంది కదా.
అదే అదే. ఎటు ఎంత లేట్ ఎట్టుకో మరి
ఉన్నాం అలా మాట్లాడుకొని ఉండిపోయాం.
మాట్లాడుకుని ఉంటావు, నువ్వు నవ్వుతావు. ఇక్కడ అవన్నీ పనులు ఎవరు చేస్తారు? ఇవన్నీ పనులు ఉన్నాయా? బాగా ఉండాలి కుమారి, ఇవన్నీ పనులు ఉన్నాయి, ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇప్పటికే టైం అయిపోతుంది. నేను ఒక్కడిని ఎంతకని తీస్తాను, ఇంకా అవతల గుంట ఉంది. వద్దు పసారుగా ఉంది. ఇంకా కుమారి ఇక్కడ ఉంది.
బావా పెద్ద పెద్ద అయ్యాయి సపోటా పళ్ళు కదా, ఇదిగోండి చాలా పెద్దవి. ఇదిగో బావా సపోటా పళ్ళు బాగున్నాయి కదా,
బా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి,
మొత్తం ఉంది. అగో
పెద్దవి ఉన్నాయి. అగో ఆ సందులో పెద్దది ఉంది, ఎంత పెద్ద ఉంది.
అగో పెద్ద
పండు ఉన్నాయేమో కుమారి.
లేదు బావా, ఇంకా పండ్లే, కాయలాగే ఉంది.
మొత్తం కాయల్లాగా ఉన్నాయి పండ్లు. గట్టిగా ఉంది, గట్టిగా ఉన్నాయి.
కాయలా? సరేలే, పక్వానికి వచ్చినప్పుడు అప్పుడు తీద్దాం. బాగుంది అంతా పింజి కట్టు అందుకో మరి.
మొత్తం ఫుల్గా ఉంది. ఉడతలు ఏటి చేస్తాయి,
చెట్టు మొత్తం బాగా ఎక్కడో పండినవి ఉడతలు కొరికేస్తున్నాయి.
ఉడతలు కొరికేస్తాయి.
కాకరకాయలు ఉంటే చూడుకో మరి, పెద్ద ఉంటే తీ, చిన్నవైతే వద్దు కాకరకాయలు.
చూస్తున్నాను. ఇలాంటివా
పర్వాలేదులే తీసేయి.
బుట్ట వచ్చి.
కుమారి ఆ సంచిలో వేసేద్దాం, ఆ పట్టుకొని మోయడం కష్టమా?
వేసి వచ్చిన
వేసి దీంట్లోనా మెల్లి మెల్లి మెల్లిగా మెల్లిగా కింద పడిపోయి మరొక ఎంత వస్తుందా తీస్తే మరో సంచుడు
వస్తుంది.
త్వరగా తీసేద్దాం. బాగా పళ్ళు అయితేనే తీకు మరి.
అలాగే తీస్తున్నాను. ఇంకా బాబా వైట్గా ఉన్నాయి కదా,
బాగా బయటకు ఉండాలి, అలాగుంటేనే పబ్లిక్ తింటున్నారు, లేకపోతే కసాగా ఉన్నాయి అంటున్నారు.
కసాగా ఉందంట.
కుమారి నేను పోస్తాను,
పోయింది. ఓ కింద పడిపోయింది.
పడుతుంది మరి.
ఇదైతే రావడం అయితే జరిగింది, చూస్తున్నారు కదా మీరైతే. మొన్నే తీస్తామండి కాకరకాయలు, మరి కొంచెమే వచ్చాయి, ఇంచుమించు ఒక కేజీ ఉంటాయి కదా. మొన్న పెద్ద పెద్ద తీసాను, ఆ వీడియో అయితే మీకు చూపించాను. కాకరకాయలు అయితే తక్కువే వచ్చాయి. ఇగో జామ అయితే వచ్చేసి ఇవ్వండి, ఒక దగ్గర ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల వరకు అయితే వచ్చిందండి. ఎందుకంటే మాకు ఒక సంచి తీస్తే మనకు ఒక అజ్జా అంటూ ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో అయితే మీరు బాగానే చూస్తున్నారు కదా. వీడియో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్.